జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక జర్నలిజం పైన కొన్ని వాస్తవాలు అయితే నేను చెప్పదలుచు. అవి ఏంటంటే, అసాంఘిక శక్తుల బందీలో ఈ జర్నలిజం అనేది కూరుకుపోయిందని కూడా ప్రజాగళాన్ని అణిచివేస్తున్నటువంటి ఈ పెయిడ్ యూట్యూబ్ ఛానళ్ళు ఒకప్పుడు ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా పరిగణించబడింది. నిజం కోసం నిస్సహాయుల తరపున నిలబడి పాలకులను ప్రశ్నించే ధైర్యం దీని సొంతం. కానీ నేటి డిజిటల్ యుగంలో ముఖ్యంగా యూట్యూబ్ వేదిక పుట్టుకొచ్చినటువంటి కొన్ని ఛానళ్ల కారణంగా జర్నలిజం తన విలువలను కోల్పోయి అసాంఘిక శక్తుల మరియు రాజకీయ పార్టీల బందీగా మారుతుందని కూడా చెప్పవచ్చు. ఈ యూట్యూబ్ ఛానళ్ళు నేడు వార్తలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పటికీ వీటిలో అధిక భాగం ఆర్థిక ప్రయోజనాల కోసం లేదా రాజకీయ అజెండాలకు లోబడి పనిచేస్తా ఉన్నాయి. ఈ పెయిడ్ యూట్యూబ్ జర్నలిజం వల్ల జరుగుతున్న అనర్థాలు ఎన్నో అన్ని ఇన్ని కాదు, చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ నిజం కన్నా డబ్బే ముఖ్యం. పెయిడ్ న్యూస్ సిండ్రోమ్. కొన్ని యూట్యూబ్ ఛానళ్ల నిర్వాహకులు వార్తలను కేవలం వ్యాపార వస్తువుగా చూస్తున్నారే తప్ప వీరు తమ ఛానల్లో ఒక రాజకీయ నాయకుడిని లేదా ఒక పార్టీని ప్రమోట్ చేయడానికి లేదా ప్రత్యర్థులను దెబ్బతీయడానికి భారీ మొత్తంలో డబ్బు తీసుకుంటున్నారు. అసలు నిజమైన వార్తలు ఎక్కడ ఉన్నాయి? అవి పక్కకు నెట్టివేయబడతా ఉన్నాయి. ప్రాయోజిత కంటెంట్ కోసం ఇది ఒక వార్త అనే ముసుగులో ప్రేక్షకులను మోసగిస్తా ఉన్నారు. ఇలా పార్టీల కోసం బీటీ మీడియా ఏర్పడి చాలా యూట్యూబ్ ఛానళ్ళు ప్రత్యేకించి ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తూ పనిచేస్తూ ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే. ఇవి ఆ పార్టీ నాయకుల తప్పులను కప్పిపుచ్చి వారి విజయాలను మాత్రమే అత్యున్నతంగా చూపిస్తాయి. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీల నాయకులపై నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం, వారి ప్రతిష్టను దిగజార్చడం కోసం ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని మరీ పనిచేస్తా ఉన్నాయి. ఇవి పూర్తిగా కరువైంది. ఏ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారో ఆ పార్టీని ప్రశ్నించడానికి వీరు సిద్ధంగా ఉండరు. క్లిక్ బైట్ సంస్కృతి, సంచలనాల వేట, వ్యూస్ కోసం మరియు యాడ్ రెవెన్యూ కోసం సంపాదించాలనే తపనతో ఈ ఛానళ్ళు వార్తలను సంచలనాత్మక శీర్షికలను పెట్టి ప్రజలకు ఆకర్షణ ఇస్తున్నాయి. శీర్షికలు చెప్పింది లోపల లేకపోవడం, అతిశయోక్తిగా చెప్పడం అనేది చాలా చాలా సర్వసాధారణం అయిపోయింది. అసలు ప్రజల్లో విశ్వసనీయత అనేది లేకుండా పోతా ఉంది. దీనివల్ల కొన్ని యూట్యూబ్ చాలా చాలా యూట్యూబ్ ఛానళ్ళు జర్నలిజంపై ప్రజలకు నమ్మకం.